Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx.
కాబట్టి రైతు కష్టం తెలుసు అన్న నీకు.
అందుకే చెప్తున్నా,
అది మరి రైతు కష్టం చూడాలా, పేదోడి కష్టం కూడా చూడాలి నువ్వు.
నాటు వేస్తుంటే తెలుస్తలేదా మీకు?
తెలుస్తుందన్నా, నువ్వు నాటేస్తున్నావు.
నిన్నవాడ జర పట్నం పోయి పని తగ్గింది కానీ నాకు కూడా పని తెలుసమ్మా.
చెల్లెమ్మ కొడవళ్ళు చేపట్టవే చెల్లెమ్మ.
రైతన్న సారాకి బానిసైనాడు, రైతన్న సారాకి బానిసైనాడు. సంతలో నా పశువుల చెల్లెమ్మ సారా కట్టు కమ్మెనా చెల్లెమ్మ.
ఏమి లేవు మాకు, కడిది ఒక్కడిది లేకపోతే లేదు.
డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా?
మాకు ఇయ్యలేదన్నా.
ఏం రాలేదా? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కాంగ్రెస్ ఉన్నప్పుడు.
అప్పుడు ఇచ్చారన్నా.
అవును,
ఏమి లేవు మాకు అసలు.
ఈసారి తప్పకుండా మేలు జరుగుతుంది. కాంగ్రెస్ ఉంటేనే పేదలకు మేలు జరుగుతుంది.
చేశారు ఆ పిల్లని కొండాపురం.
ఇప్పుడు ఆయన ఏంటంటే ఏడవకమ్మా, నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీకు 5 లక్షలు ఇస్తాం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే, సిలిండర్ 500కి ఇస్తాం. అట్లనే 2 లక్షలు రైతులకు రుణమాఫీ, బ్యాంకులో ఏదైతే బాకీ ఉన్నదో బకాయి 2 లక్షలు ఇస్తాం. ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పుడు 2 లక్షలే ఉన్నది, దాన్ని 5 లక్షలు చేస్తాం. సమయానికి ఎవ్వరు ఎక్కడ పోయినా ఏ దవాఖాన కార్డు పట్టుకొని పోయినా పేదలకు వైద్యం అందించేటట్టు చేస్తాం.